సారా చనిపోయినప్పుడు కూడా రాని కన్నీళ్లు. చాలా ఏళ్ల తర్వాత ఆ కళ్లకు తడి స్పర్శ తెలిసింది.
స్టూవర్ట్పురం మొత్తం పోలీసు గస్తీ ఉంది మావయ్య. ప్రతి ఇల్లు సోదా చేస్తున్నారు. అక్కడుంటే ప్రమాదం అని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఇక్కడుంటే వీళ్ళకి ప్రమాదం.
ఇక్కడి దాకా రావాలంటే నీకు మామయ్య ఉన్నాడన్న సంగతి పోలీసు వాళ్ళకి తెలియాలి కదా అల్లుడు. మీ అమ్మ పోయిన దగ్గర నుంచి మన మధ్య పెద్దగా రాకపోకలు లేవు. వయసు వచ్చాక మనీని చూడలేదు గాను అసలు.
బాగానే అన్నావు. బావ 10 రోజులు ఉంటాడంట. నిన్ను చూస్తే పడిపోతాడన్నావుగా, చూస్తా.
10 రోజులెందుకు? ఒక్కసారి నన్ను ఇలా చూశాడంటే నన్నే చేసుకుంటాడు.